హాయ్, హలో, నమస్తే, నేను మీ చక్కబాయ్. Welcome to ABN Indian Kitchen. ఈరోజు నేను ఒక millet ఫ్యాక్టరీలో ఉన్నా. ఇక్కడ మిల్లెట్లతో మంచి మంచి ఈవినింగ్ స్నాక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తయారవుతాయి. సో అటు చిక్కీలు కావచ్చు, అదే మన పల్లీల పట్టి, ఎస్ ఆ పల్లీల పట్టి, దాంతోపాటు అందులో రకరకాలుగా బాగా ట్రెండింగ్లో ఉన్న ఒక మంచి చిరుధాన్యాలు. మనం ఈరోజు మిల్లెట్స్తో తయారయ్యే కొన్ని స్నాక్స్, చిక్కీలు, లేకపోతే దాంతోపాటు ఒక స్పైసీ స్నాక్స్, ఇలాంటివన్నీ ఒక ఫ్యాక్టరీ ట్రూ గుడ్ అనే ఒక ఫ్యాక్టరీలో తయారవుతున్నాయి. సో ఆ millets నుంచి టేస్టీ స్నాక్స్ ఎలా తయారవుతాయి ఈ ఫ్యాక్టరీలో నేను చూసి మీ అందరు కూడా చూపించడానికి వచ్చాను. సో లేట్ ఎందుకు, let's go in. So మొత్తానికైతే ఇదే అనమాట product True Good. So millet chikki which is equal to protein content of 8 almonds అనమాట. సో ఈ యొక్క chikki తింటే 8 ఆల్మండ్స్ తిన్నంత ప్రోటీన్ మనకు దొరుకుద్దంట. సో చూద్దాం. సో మామూలుగా మనం ఇంటికాడ పల్లీల పట్టీలు తింటుంటాం కదా, చారనకు ఆటనకు చిన్న చిన్న పల్లీల పట్టీలు అమ్ముతుంటారు కదా, సో సేమ్ అట్లనే అనమాట. కాకపోతే ఇది మిల్లెట్స్తో చేస్తారు. సో ఇక్కడ మనకి పల్లీలు కనిపిస్తున్నాయి అండ్ దాంతోపాటు ఇంకో ఈ రౌండ్ రౌండ్గా ఏదో కనిపిస్తుంది కదా, ఇవి చూసి ఇవే millets అనుకోవద్దు. ఎస్, దీని వెనుక ఒక పెద్ద స్టోరీ ఉంది. ఇది చాలా టేస్టీ ఉంటుంది యాక్చువల్లీ. ఈ క్రంచీనెస్ పన్ను కింద వేసి కొరుకుతుంటే తీయగా మజా వస్తుంటుంది. సో ఇది ఎట్లా తయారు చేస్తారు, ఒక లార్జ్ స్కేల్లో ఒక ఇండస్ట్రీలో ఒక ప్రోడక్ట్ ఎలా తయారవుతుంది అనేది నేను ఈరోజు మీకు చూపించబోతున్నా. Let's go in. So ఇక ఇప్పుడు నేనైతే ఈ millet కిచెన్లోకి అయితే వచ్చేసిన. ఈడ millets అన్నీ కుక్ అవుతాయి, మనకి టేస్టీ టేస్టీ బార్లు, స్నాక్స్ అవన్నీ కూడా ఈయనే తయారవుతాయి. సో రాజుగారు, సో ఫస్ట్ స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటి అసలు? ఈ millet chikki అనొచ్చు, పల్లీల పట్టి అనొచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు పల్లీల పట్టి అంటుండే, ఇప్పుడు మిల్లెట్స్తో ఏమనాలి, millets పట్టి అనాలి. అది
Millet chikki అన్నాం అంటే we'll just settle into the term as millet chikki.
Okay, so millet chikki అనే ఓకే,
ఎందుకంటే Millet chikki అంటే ప్రైమరీలీ మనం ట్రూ గుడ్ ఇంట్రడక్షన్ చేసింది ఏంటంటే అండి, peanut chikki అనేది మనకు అందరికీ తెలుసు, ఎప్పటి నుంచో ఉన్నాం.
తెలుసు.
అంటే ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ chikki కంటే కూడా ఉండలు ఎక్కువ ఉండి
నువ్వులు ఉండలు, ఆ ఉండలు.
పల్లి పట్టితో ఉండలు చేసేవారు. అక్కడి నుంచి నెక్స్ట్ కొద్దిగా chikki షేప్లో బార్ల కింద వచ్చినాయి. Then మన 2018-19 టైం ఫ్రేమ్లో ఈ peanut chikki, ఎందుకంటే this is the cheapest protein, అంటే cheapest protein in the sense most affordable protein.
అవును,
I'm not saying cheapest protein, but it's most affordable protein
Affordable protein అనేది and కన్వీనియంట్గా ప్రతి దగ్గర దొరికే ప్రోటీన్ అది.
దొరకచ్చు. అంటే 5 రూపాయలకి, కొన్ని చోట్ల అయితే 2 రూపాయలు కూడా అమ్ముతూ ఉంటారు. సో అందుకని ఈ దీంట్లో మీకు పీనట్స్లో ఆల్మోస్ట్ 26% అంటే 100 గ్రాముల పీనట్లో 25-26 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది.
అవును
సో అందుకని ఏంటంటే మన సైడ్ ఎక్కువ లడ్డూలు తింటూ ఉండేవారు, ఎనర్జీ రావడానికి లడ్డూలు అంటే మనకి అంటే ప్రోటీన్ ఎంత అవగాహన లేకముందు peanut chikki ఎప్పటి నుంచో మనం తింటున్నాం, ఎందుకంటే it's a quick energy.
అవును.
సో దాన్ని మనం దాంట్లో millets ని ఇన్ఫ్యూజ్ చేయడం అన్నది ఫస్ట్ టైం ట్రూ గుడ్ 2018-19లో స్టార్ట్ చేసాం.
ఓకే
అది మనం ప్రాసెస్ చేసి ఫస్ట్ ఏంటంటే మనం millets ని ప్రాసెస్ చేసుకుని, ఇది మీకు జాగరీని కొద్దిగా ప్రత్యేక పద్ధతిలో మనం జాగరీని కళాయి తిప్పుతూ ఉంటాం.
ఓకే. ఇదేం సార్ ఇది?
అంటే ఫస్ట్ ఇనీషియల్ ప్రాసెస్ ఇది.
అంటే ఇప్పుడు మీరు బెల్లంని తీసుకొచ్చి ఉడకబెడతారు.
ఉడకబెడతాం. ఉడకబెట్టడం అంటే అక్కడ మీకు దాంట్లో కనిపిస్తుంది. సో దీంట్లో చూస్తే ఏంటంటే మీకు ఇనీషియల్గా ఫస్ట్ బెల్లాన్ని మనం కరిగిస్తాం.
ఓకే
దీంట్లో షుగర్ అది ఏమీ లేకుండా మనం ప్యూర్ జాగరీని ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే సిరప్ మేకింగ్ చేస్తాం.
ఓకే
సిరప్ అయిన తర్వాత ఈ పర్టికులర్ జాగరీ కూడా మన క్యూఏ ఫస్ట్ అప్రూవ్ అవ్వాలి. మనకి జాగరీ వచ్చిన తర్వాత దాంట్లో కలర్ ఏంటి, దాంట్లో షుగర్ కంటెంట్ ఎంత ఉంది, ఫ్రక్టోజ్ ఎంత ఉంది, సుక్రలోజ్ ఎంత ఉంది, గ్లూకోజ్ ఎంత ఉంది, ఈ పారామీటర్స్ని బట్టి మనం జాగరీ పిక్ చేస్తాం.
ఓకే. పిక్ చేస్తారు.
అది కన్సిస్టెంట్గా ఉండడానికి, ఎందుకంటే chikki ఒకసారి తిన్న తర్వాత మీరు 2 సంవత్సరాలు తిన్న తర్వాత కూడా అదే టేస్ట్ ఉండాలి.
ఓకే.
చిక్కీలో Taste మారింది అంటే మొత్తం మన బ్రాండ్ కొలాప్స్ అయినట్టు.
Yes. Okay
ఇదేంటంటే దీన్ని బ్రిక్స్ మీటర్ అంటారు.
ఓకే.
బ్రిక్స్ మీటర్ ఏంటంటే దీంట్లో మనకి ఇక్కడ నుంచి కొంత చిన్న ఒక డ్రాప్ దీంట్లో వేసి మీకు ఇక్కడ నుంచి చూస్తే ఇది 82, 83 బ్రిక్స్ అంటాం. అంటే క్రిస్టలైజేషన్, జాగరీ అనేది క్రిస్టలైజ్ అవుతుంది.
Oh
ఆ క్రిస్టలైజేషన్కి కరెక్ట్గా రావాలంటే ఒక మెజర్మెంట్స్ ఉంటాయి. ఈ measurements అన్ని ఫ్యాక్టరీల్లోని కూడా కొద్దిగా దీంట్లో చిన్నది యా ఇది వేసి మీకు అది చూసుకుంటే మీకు దీంట్లో చూపించు, మీకు దాంట్లో తెలుస్తుంది కొద్దిగా నీలంగా ఉండి పైకి వస్తుంది.
okay okay. నంబర్ ఎంత రావాలి మనకి?
అక్కడ మీరే చూడండి, దాన్ని బట్టి తెలుస్తుంది మీకు.
ఓకే ఓకే. కొంచెం నీలంగా ఉండి పైకి కనిపిస్తుందంట. సో ఈ పారామీటర్స్ 80 to 90 మధ్యలో ఉండాలి మనకి.
82 అని ప్రిసైజ్గా 82 ఉండాలి, అంతకంటే ఉండకూడదు కూడా.
82. ఓకే
ఇప్పుడు ఎంత ఉందో మీకు తెలుస్తుంది. అంటే అంతవరకు 82 వచ్చే వరకు తిప్పుతాం మనం దాంట్లో.
ఓకే. అన్నా జర చిన్నగా ఉన్నాయి, కనిపిస్తలేవనా? భూతద్దం పెట్టుకోవాలేమో ఇది చూడనీకే. అన్నా ఇక్కడ నువ్వే కదా క్యూఏ, ఇగో ఈయననే క్యూఏ, జర చూడనా?
ఇలా లైట్ వైపు ఫోకస్ చేసి చూస్తే మీకు కనబడుతుంది.
అచ్చా, లైట్ వైపు ఫోకస్ చేసి చూడాలి. ఇలాంటి టెక్నిక్ మనకు తెలియచ్చిచ్చా.
ఓకే. సో జోబీ మొత్తానికైతే నా నంబర్లు అయితే కనిపిస్తున్నాయి. మిషన్ పనిచేసిన నాకైతే తెలియదు, ఎందుకంటే మనకి మిషన్ ఆపరేషన్ రాదు కదా. నువ్వే చూసి చెప్పు ఎంత నంబర్ ఇలా. పాపం ఆయన చూసి చూసి ఆయనకు అద్దాలు కూడా వచ్చినాయి పాపం, అంత చిన్నగా ఉన్నాయి నంబర్లు అవి.
83 ఉంది.
సో 83 ఉందంటే ఇది. సో
83 ఉందంటే ఇక్కడ మనం ఆఫ్ చేస్తాం, మిషన్ ఆఫ్ అయిపోతుంది, Ready to cook.
ఓకే, ఇంకా రెడీ టు కుక్ ఇది. Oh okay.
Yeah,
దీన్ని ఇందులో మనకి 82 రీడింగ్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేయాలి మనం.
కుక్ చేయాలండి, ఎందుకంటే ఇది ఒక method. This is one of the major methods.
తీయగుంది బెల్లం, బెల్లం ఏమైనా తీయగానే ఉంటుంది రా భయ్య అని చెప్పాను నాకు. సో ఇంకా ఇది 82 మనకి ఆ వాల్యూ అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని ఎలా మనం బయటికి తీయటం?
అప్పుడు మీరు దీన్ని తీసుకొచ్చి డ్రమ్స్లో ఫిల్ చేసుకుంటాం మనం. ఇది డ్రమ్స్.
ఓకే, ఈ నలిపితే వచ్చేస్తుంది ఇక మొత్తం.
ఇక్కడ ఒకసారి ఇప్పుడు చూపిస్తే తెలుస్తుంది. నల్ల చెప్తే మీకు తెలుస్తుంది. యా,
ఓకే, మొత్తానికైతే ఇలా ఇప్పుడు ఇది చాలా హాట్ ఉంటుందండి.
చాలా హాట్ ఉంటుందండి. ఆల్మోస్ట్ మీకు 135 degrees 140 degrees centigrade ఉంటుంది.
ఓకే, ఓ
సో మనం యూజువల్లీ ఇది ఏంటంటే ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది, ట్యూబ్స్ ఉంటే ట్రాన్స్ఫర్ అయిపోతుంది దాంట్లోకి.
ఓకే ఓకే, డైరెక్ట్గా మీ పైప్ పెట్టేసి అందులోకి.
ఇది పైప్. ఎస్. సో ఇది డబల్ ఫిల్టరేషన్ అవుతుంది.
ఓకే, ఇందులో స్టోర్ చేస్తారు.
ఎందుకంటే మీకు జాగరీలో యూజువల్గా చెరుకు గడ్డల నుంచి కొంత ఫారెన్ పార్టికల్స్ ఉంటాయి, కొంత డస్ట్ పార్టికల్స్ ఉంటాయి.
అవును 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 అవును.
ఇవన్నీ మనం జాగరీ అక్కడ కరిగించుకుని దాని నుంచి డబల్ ఫిల్టరేషన్ ప్రాసెస్ చేసుకుని అప్పుడు మీకు ప్యూర్ జాగరీ సిరప్ బయట తీసుకొస్తాం. బయట తీసుకొచ్చి డ్రమ్స్లో వేసుకుంటాం.
ఓకే
ఈ డ్రమ్స్ది అయిపోయిన తర్వాత then there are some mixer machines.
ఓకే
ఇక్కడ మనకు మిక్సర్ మెషిన్స్ ఉంటాయండి.
ఓకే. సో ఇప్పుడు ఇదే మిక్చర్ అండి.
ఇది మీకు ఆ జాగరీని ఇక్కడ మనం ఈ మిక్సింగ్ మెషిన్లో వేస్తామండి.
ఓకే
ఈ జాగరీ దాంతోపాటు ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అంటే మనకి రఫ్గా ఇందాక చూపించిన క్రిస్పీ బాల్స్, దాంతోపాటు పీనట్, దాంతోపాటు కొన్నిటిలో మేము బార్స్ కూడా చేస్తాం.
ఓకే ఓకే.
అంటే ఏంటంటే coconut bar, coconut millets bar, తర్వాత millets న్యూట్రీ బారు, అవన్నీ కూడా మనం
అదే మీకు కావాల్సిన ప్రోడక్ట్ యొక్క మిక్చర్ మొత్తం ఇందులో వేసి మీరు ఇచ్చేస్తారు.
ఇందులో వేసి then దీన్ని మనం కిందకి అన్లోడ్ చేసుకుని అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి తీసుకొచ్చి ఈ మిషన్ మీదకి వెళ్తుంది,
సో ఆ మిక్చర్ మిషన్లోకి మనకి millet chikki ఎలా తయారవుతుంది అంటే దీని వెయిట్ బట్టి మనం ఆ వేడి వేడిగానే మనం ఇందులో అదే ఉంటుందా?
వేడిగా వేస్తామండి. ఎస్, సేమ్ అదే సిరప్ అదే వేడిగా మనం దీంట్లో వెయిట్ చూసుకుంటాం.
ఓకే
ఈ వెయిట్ని బట్టి దీన్ని తీసుకెళ్ళి దాంట్లో వేస్తారు మళ్ళీ.
ఓకే ఓకే, ఇది పర్ఫెక్ట్ ఆ మిక్చర్కి మనకి ఎంత కావాలి ఏంటి అని.
యా, ఎస్, ఇది దాంట్లో వేసి మీకు
ఓకే ఓకే
ఆ మిక్చర్లోకి వెళ్తుంది.
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ దీంట్లో కొంత క్యారమలైజేషన్ వస్తుందండి. అంటే ఏంటంటే మీకు కలర్ అది మారుతుంది, బ్రౌన్ వస్తుంది, కొంత నురగ కింద వస్తుంది.
ఓకే, అవును.
ఆ క్యారమలైజేషన్ వచ్చిన తర్వాత మన టెంపరేచర్ ఉంటుంది.
ఓకే,
ఆ టెంపరేచర్ 135 140 డిగ్రీస్ రాగానే అప్పుడు ఏం చేస్తామంటే మనం తీసుకొచ్చి దీన్ని ఏదైతే రా మెటీరియల్ మొత్తం ఉందో ఇది దీంట్లో వేసేస్తాం.
ఇదే చేస్తాం. ఓకే. సో ఇందాక మనం చూసినటువంటి ఆ బాల్స్ అండ్ దాంతోపాటు మన పల్లీలు. సో ఇవి ఈ పీనట్స్ రా పీనట్స్ అండి. దీన్ని మళ్ళీ మీరు అచ్చా రోస్ట్ చేస్తారు.
రోస్టెడ్ పీనట్ అండి, రోస్టెడ్, బ్లాంచ్డ్, తర్వాత మన పైన లేయర్ ఏదైతే స్కిన్ ఉంటుందో స్కిన్ అంతా రిమూవ్ చేసి, సో ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఇది మొత్తం తీసుకెళ్ళి మీరు వేసేసండి దాంట్లో.
ఓకే ఓకే ఓకే,
రైట్, వేరే
నేనేసేనా? ఏ ఇవాళ నేనే millet chikki తయారు చేస్తున్నా బ్రో. ఈ tasty tasty balls and peanuts అన్నీ కూడా నేను ఇందులో వేసేస్తున్నా. ఆ బాల్స్ ఎంత చిన్నగా ఉన్నాయి కదా, నేను ఒక్క బాల్ కూడా ఇడవాలి, మొత్తం వేసేసిన. లెక్క బరాబర్ ఉంటుంది. ఇది తిన్న తర్వాత టేస్ట్ అరుపులు అరుపులు ఉంటుంది. ఇప్పుడు మిక్స్ అయిపోయింది అది,
అంతే, మిక్స్ అయిపోయింది. 2 minutes mix అయిపోతుంది.
సూపర్.
సో దీన్ని అన్లోడ్ చేసుకుని, ఇది కలర్ చూసారా, అది ఆ golden brown, whitish golden brown వస్తుంది.
అవును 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 అవును.
ఇది ఇప్పుడు ఏం చేస్తారంటే వెయిట్ చూస్తారు,
ఈ గ్యాప్లో నీకు అది వేడిగా ఉన్నప్పుడే మనం చేసేయాలి, లేకపోతే మనకి అది
వేడిగానో చేయాలంట. 135 నుంచి 115 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండే లోపే మీరు చేయాలంట. అంతకంటే తగ్గిందంటే ఏమవుతుందంటే మెటీరియల్ కొద్దిగా హార్డ్ అవుతుంది.
ఓకే.
ఆ 115 110 లోపే మనం మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అది షీటింగ్ కటింగ్ కూడా అలోపు అయిపోవాలి.
అదే. ఓ సూపర్, చాలా జల్ది జల్ది ఉంది ప్రాసెస్ అయితే. సో మీకు కూడా తొందర తొందరగా చూపించేస్తా. భయ్ కిత్నా వెయిట్?
2.65 ఉస్కా ఫార్ములా 2.65 2.565 చెక్ చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేస్తుంది.
ఓకే అంతే. ఎక్కడ వేస్తాం మనం? డిగ్రీస్ తక్కువ అయిపోయే లోపు అది పాడైపోద్దంట మళ్ళీ మనకి. ఇక్కడ ఏదో జరుగుతుంది ప్రాసెస్. సార్ ఏది సార్ ఇది?
దీన్ని తీసుకొచ్చి దాంట్లో అన్లోడ్ చేస్తారు.
ఎందుకు ఇలా చేస్తే ఏమవుతుంది?
అది మొత్తం షీటింగ్ వెళ్తుందండి లోపలికి. షీటింగ్ చూపిస్తాను మీకు.
ఓహో, డైరెక్ట్ ఇక్కడ నుంచి మీకు ఇంకా అది
షీటింగ్ వెళ్ళిపోతుంది. యా, షీటింగ్ అండ్ కటింగ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే.
యా,
ఆ వేడి తగ్గకుండా ఇమ్మీడియట్గా మనం చేసుకునేదానికి ఈ ఏర్పాటు చేశారు మీరు.
అయిపోవాలండి అక్కడి నుంచి. ఎస్,
సో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా ప్యాకింగ్కే
అంత ఇక్కడి నుంచి మీకు షీటింగ్ కటింగ్ అవుతుందండి. కటింగ్ నుంచి బ్రేకింగ్, రండి
వెళ్ళిపోదాం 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 వెళ్ళిపోదాం. అది మళ్ళీ మనకి టెంపరేచర్ తగ్గొద్దు, తొందరగా వచ్చే వచ్చే వచ్చే.
రండి.
సో అక్కడ మనం మిషన్లోకి వేసినాం కదా, సో అదంతా ఇక్కడ మనకి రోల్ అయ్యి వస్తుంది. ఇవన్నీ రోలర్స్ అనమాట. సో ఈవెన్గా నాకు ఎలా కావాలో అలా నీట్గా ఒక ట్రేలో మనం అమర్చినట్టు, అలా మనం పేర్చినట్టు అలా మనకి బయటికి రోల్ అవుతూ వస్తుంది చూడొచ్చు. సో వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కట్ అవుతుంది ఇది.
ఇక్కడ నుంచి ఇది వెర్టికల్ కటింగ్ అండి. నెక్స్ట్ వచ్చి హారిజాంటల్ కటింగ్.
సో ఇది మొత్తానికైతే మన కటింగ్ ప్రాసెస్. సో ఈడికని ఇది ఎట్లా ప్యాకేజ్ చూపెడతాం మీకు నాడు.
కటింగ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మీకు
సో ఇవి ఆల్రెడీ కట్ అయి బయటికి వచ్చిన ముక్కలు ఇవన్నీ. సో ఇది ఇప్పుడు 40 డిగ్రీస్.
35 to 40 degree సెంటీగ్రేడ్లోకి వచ్చేస్తుంది. యా,
సో ఇప్పుడు ఇది 35 to 40 degree సెంటిగ్రేడ్లో ఉందన్నమాట. అంటే కొంచెం లైట్గానే వేడిగానే ఉంది మీకు మొత్తం.
అదే అంబియంట్ టెంపరేచర్లోకి వచ్చే స్లో కానీ అది వచ్చేటప్పటికి మీకు యా ఇది ఈ టెంపరేచర్లో మీకు ఎగ్జాక్ట్ టెంపరేచర్ అండి.
ఓకే, మనం ప్యాక్ చేసుకోవాలి.
ఈ టెంపరేచర్లో మీరు ప్యాక్ చేయాలి. ప్యాక్ చేస్తే మీకు షెల్ఫ్ లైఫ్ ఎక్కువ నిలబడుతుంది.
ఓకే
Yeah yeah
okay. So డైరెక్ట్గా ఇది ఇలా పెట్టంగానే ఇది మిషన్ తీసుకోపోతూ ఉంటుంది, ప్యాకింగ్ అవుతూ ఉంటుంది.
ఎస్.
ఇవన్నీ ఇక్కడికి వస్తే ఇక్కడ ప్యాక్ అవుతుంది, అంతేనా?
అక్కడ ప్యాక్ అవుతుందండి.
డన్. ఇది మన ఫైనల్ ప్రోడక్ట్.
ఇది ఫైనల్ ప్రోడక్ట్. సో దీన్ని
ఈ యొక్క chikki తింటే నీకు 8 బాదాములు తిన్నట్టు.
బాగానే క్యాప్చర్ చేశారు మీరు. మొత్తం ఆ ప్రొడక్షన్ లోపల నుంచి ఇక్కడికి వచ్చి ప్రతి మెటీరియల్ కూడా it will go through the metal detector.
Oh super. So where is the metal detector అండి?
So మనం this is the metal detector.
Okay, నీకు మెటల్ డిటెక్టర్ చూద్దాం మనం. సో ఇది మన metal detector.
Metal detector దీంట్లో చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. అంటే అది any smallest particle వచ్చినా కూడా ఇది ఆగిపోతుంది metal detector.
Okay
For example ఇది మీకు ఐరన్ టైపు, ఇది ఐరన్ దీంట్లో వేసాం, చిక్కిలు పోతున్నాయి.
okay okay. So ఇవన్నీ చిక్కీలు పోతున్నాయి.
ఇది ఇలాగ వేసామనుకోండి, అదే
ఓ ఆగిపోయి వార్నింగ్ కూడా వచ్చింది మనకి.
వార్నింగ్ వస్తుంది.
ఇప్పుడు తీసేస్తే,
సో ఇమీడియట్గా అబ్జర్వ్ చేసుకుని మీకు మళ్ళీ పాస్ అయిపోతుంది. So that you will be able to detect.
అచ్చా మీరు తీసిన తర్వాత దీన్ని ఒక పర్సన్ వచ్చి నొక్కితే అప్పుడు మళ్ళీ మనకి ఇది పాస్ అవుతుంది.
Yes, pass అవుతుంది, లేకపోతే మొత్తం స్టాప్ అవుతుందండి.
Okay,
Yeah, so because children consume చేస్తారు, చాలామంది కన్జంప్షన్ ఉంటుంది కనుక we don't want to take any chances.
అవును అవును అవును, Exactly. కానీ మనం చిక్కీస్ చూసుకుంటే ఒకసారి ఇక్కడ different different కలర్స్లో ఉన్నాయి ఏంటండి?
Yeah, అదే అండి, that is the ఇది this is what the observation.
Okay,
ఏమవుతుందంటే అండి, మీకు ఇందాక చూపించినట్టు 82 824 ఉంది కదా బ్రిక్స్, బ్రిక్స్లో 1 డిగ్రీ తేడా వచ్చినా కూడా మీకు కలర్ మారిపోతుంది.
అవునండి అవునండి.
1 డిగ్రీ కూడా, 1 డిగ్రీ తేడా వచ్చి కలర్ మారి మీరే అబ్జర్వ్ చేశారు ఇప్పుడు రెండు.
ఓ ఎస్,
సో ఇవన్నీ మేము గ్రేడింగ్ చేస్తాం, మళ్ళీ మొత్తం గ్రేడింగ్ చేసి ఈ గ్రేడింగ్లో మొత్తం టోటల్గా మనం ఇది ఏదైతే ఉన్నాయో కలర్ మారిన అన్నీ మొత్తం మళ్ళీ డిస్కార్డ్ చేస్తాం.
ఓకే, ఇలా మొత్తం. ఓకే, ఇది కూడా ఏదో షేప్ వంకర అయినట్టుంది.
ఇలాంటివన్నీ ఇక్కడ this is the grading table where we grade once all the chikkis pass through this metal detector is when we do the grading.
Okay okay
అంటే చిన్న చిన్న షేప్స్ తేడా వచ్చినా, వెయిట్ తేడా వచ్చినా, there is weight machine here.
okay, weight కూడా.
అంటే చిన్న వెయిట్ డిఫరెన్స్ వచ్చినా కూడా, అంటే 15 అంటే మ్యాక్సిమం 0.5 గ్రామ్ డిఫరెన్స్ ఉండాలి. If there is any difference then we'll reject it. ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తే వీల్ రిజెక్ట్ it.
ఓకే,
ఇక్కడ గ్రేడింగ్ అయిన తర్వాత ఈ గ్రేడెడ్ చిక్కీస్ని మనం ఏం చేస్తామంటే ట్రేస్లో కలెక్ట్ చేసుకుని ఈ ట్రేస్ని తీసుకెళ్ళి మనం ప్యాకింగ్ ఇవ్వడం.
ప్యాకింగ్ చేస్తాం అది.
ఈ ప్యాకింగ్ మీకు ఇక్కడ చూపిస్తానండి పెద్దది. సో మీకు అక్కడి నుంచి మీకు ఇందాక చెప్పిన ఏదైతే గ్రేడెడ్ చిక్కీస్ ఉన్నాయో ఆ గ్రేడెడ్ చిక్కీకి వస్తాయి. వచ్చిన తర్వాత then we put them on this packing machines. So దీంట్లో ఏంటంటే మొత్తం టోటల్గా ఈ ప్రాసెస్ అంతా కూడా ఆ చివరి వరకు One person is needed for feeding the chikkis. And ఆ chikki మీకు ఆ రెండు మిషన్లోకి ఆటోమేటిక్గా డైవర్ట్ అవుతుంది.
1 person.
ఈ స్పీడ్ని బట్టి ఈ మిషన్లో కొన్ని తీసుకుంటుంది, ఆ మిషన్లో కొన్ని వెళ్తాయి.
Okay
మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఈ సెన్సార్స్ ఉంటాయి, 1 2 3 4 5 సెన్సార్స్ ఉంటాయి.
ఓకే.
అక్కడ మీకు స్లో అయితే కనుక chikki లోడింగ్ స్లో అయితే కనుక ఇక్కడ ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందో మొత్తం మిషన్ ఆటోమేటిక్గా అయిపోతుంది. రెండోది, ఒకవేళ chikki కనుక మనకి మిస్ అయిపోతే కనుక అక్కడ ప్యాకింగ్ కూడా ఆగిపోతుంది, లేకపోతే ఎంటీ Packets వెళ్ళిపోతుంటాయి.
Oh okay. అవునవునవును.
మీరు అంటే కంటిన్యూస్గా మాన్యువల్ ఫీడింగ్ చేస్తే మనకి ఆ స్పీడ్లో మనకు ఒక్కోసారి ఎంటీ ప్యాకెట్స్ వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఈ సెన్సార్స్ ద్వారా ఏంటంటే ఎంటీ ప్యాకెట్ వెళ్ళడానికి మీకు అవకాశం ఉంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ లాస్ట్ సెన్సార్ దగ్గరికి గ్యాప్ వచ్చిందో ఈ మొత్తం మిషన్ ఆగిపోతుంది.
ఓ
సో ఇక్కడ నుంచి మీకు ఇది అయిపోయిన తర్వాత ప్యాకింగ్ అయిన తర్వాత ఓకే, ఇక్కడ నుంచి మీకు ఇది కలెక్ట్ అవుతాయి.
yeah,
కలెక్ట్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే మన క్యూఏ పీపుల్ వీటిలోంచి కొన్ని ర్యాండమ్గా మీకు చెక్ చేసి లీక్ టెస్ట్లు చేస్తాం.
leak test.
Yeah, ఎందుకంటే మైక్రో పోర్స్ ఒక్కోసారి లామినేట్లో ఉండొచ్చు. రెండోది ఏమవుతుందంటే ఒక్కోసారి హీటింగ్ డిఫరెన్సెస్ వస్తే కనుక అక్కడ ఎక్కడైతే కట్టర్స్ ఉన్నాయో కట్ చేస్తుంది కదా, chikki chikki కట్ చేస్తుంది కదా, అది హీటింగ్ ఎక్కువైతే ఒక్కోసారి ఏమవుతుందంటే రింకిల్స్ వచ్చి దాంట్లోంచి మీకు పోర్స్ పడవచ్చు.
Oh okay.
So అందుకే మళ్ళీ ఈ పోర్స్తో ఉన్నది మార్కెట్లోకి వెళ్తే ఏమవుతుందంటే సాగి అవుతుంది chikki.
So ఇదంతా daily continuous process ఇది.
Daily it's continuous process. We have many many QA quality assurance checklist, quality control checklist.
Okay okay okay
We will show that you in the lab.
okay. So మొత్తానికైతే ఇది ఇక్కడ టెస్ట్ పాస్ అయితే
ఇది పాస్ అయిపోయిన తర్వాత then ఇవన్నీ తీసుకుని ఇక్కడి నుంచి మొత్తం చిక్కీస్ అన్నీ లోడ్ చేసుకుని ఈ లోడ్ చేసిన చిక్కీలు మళ్ళీ బయటకు వెళ్ళి అక్కడ then we do the packing in different pack sizes.
మనకు ప్యాకేజింగా. Okay. So అక్కడ లీకేజ్ టెస్ట్ అయిపోయాక ఇక డైరెక్ట్గా డబ్బులలోకి ఎత్తుకుంటారు. ఇక ఇట్లా ఇక డబ్బులలోకి ఎత్తుకొని ఇక అలా ముచ్చట ఎట్లుంటే అట్లా 10 ప్యాక్లు, డబ్బా ప్యాక్లు, 20 ప్యాక్లు, ఇక వాళ్ళ ఎట్లా వాళ్ళ స్ట్రాటజీ ఉందో దాని ప్రకారం వీళ్ళు ఇవి అమ్ముకుంటారు.
Yeah,
సో ఇప్పుడు ఇది ready to eat.
that is ready to eat. Yes,
So ఇది ఈరోజు చేసిన.
ఇవాళ చేసిన ప్రొడక్షన్. దానికి బ్యాచ్ కోడింగ్ అది ఉంటుంది. We will show you that batch coding also.
Okay.
ఇక్కడ ఈ రోజు చేసిన దానికి ఏ రోజు చేసామో దానికి ట్రేసిబిలిటీ ఉంటుంది.
సో ఇదే అండి మీ వేర్ హౌస్ మొత్తం.
యా, సో దీంట్లో ఏంటంటే we have two categories.
ఓకే okay okay
మొత్తం ఏరియా అంతా పీనట్స్. దాని పక్కన we store these crispy balls. Crispy balls మీకు ఇందాక చెప్పినట్టు this is an important, very important component of our millet chikki.
okay okay.
Millet chikki ఈ రోజున మనం సక్సెస్ అవ్వడానికి కారణం this is the one. This is a magic crispy ball.
ఇవే millet.
Yes, we call that is a magic ball.
Okay. అచ్చా, ఇందాక నేను స్టార్టింగు మీ ఫ్యాక్టరీకి రాగానే ముంగట ఆడ కడుతురు, ప్యాకింగ్ చేస్తారు. ఒకటి తీసుకొని ఇప్పి తిన్నా, లోపల నుంచి రౌండ్ రౌండ్గా బాల్స్ ఉన్నాయి.
అవును, అయ్యాను.
అయ్యానయ్యి
Is the crispy balls. So ఇది దీంట్లో మేము చాలా మళ్ళీ చాలా రీసెర్చ్ చేసి బెంగళూరు, అది మన కర్ణాటకలో మాండ్యా నుంచి తెప్పిస్తాము ఈ బెల్లం.
బెల్లం ఏదో కొంచెం అలాగే ఉన్నది, ఏంది కథ? ఈ బెల్లమా?
అంటే మేము ఉత్తరాఖండ్ నుంచి ట్రై చేసాం.
ఏంటి ఏంటి ఈ బెల్లం స్పెషాలిటీ ఏంటి అంటే దీనికి చీమలు ఈగలు రావా?
ఎందుకంటే దీంట్లో కలర్, దీని కలర్ ఒక డిఫరెంట్గా ఉంటుంది, కలర్ డిఫరెంట్గా ఉంటుంది.
ఎల్లో కలర్లో ఉంది.
దీంట్లో మీకు షుగర్ శాతం ఆల్మోస్ట్ జీరో కింద ఉంటుంది. జనరల్గా బెల్లాలో షుగర్ వాడతారు. మేము డైరెక్ట్లీ మ్యానుఫ్యాక్చరర్తోనే, అంటే మొత్తం ఒక జాగరీ మ్యానుఫ్యాక్చరర్ ఏదైతే ఫ్యాక్టరీ ఉంటుందో ఆ ఫ్యాక్టరీతో టై పెట్టుకున్నాం.
ఆ రౌండ్ కలర్ ఏదో అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకు. అవి ఎట్లా తయారు చేసిన క్రిస్పీ బాల్స్ అనేవి చూద్దాం మనం, రండి.
ప్రాసెస్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ బాల్స్ వస్తాయి.
ఓకే, ఎస్. సో ఈ బాల్స్ అనమాట అవి. సో ఇవే ఆ బాల్స్ మనం ఇందాక చూసాం కదా చిక్కీలో. సో ఇవే ఆ బాల్స్, చాలా వేడిగా ఉన్నాయి.
అంటే ఇప్పుడే ఫ్రెష్గా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కనుక మీకు ఇక్కడ చూస్తే దీంట్లో కొంత ఇంకా మాయిశ్చర్ ఉంటుంది, మీకు కొంత మెత్తగా ఉంటుంది, సాగీగా ఉంటుంది.
సో ఫ్రెష్గా, అవును అవును.
అందుకని ఏం చేస్తామంటే దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ హీటింగ్ టన్నెల్స్ ఉంటాయి.
ఓకే
ఈ బాల్స్ ఇక్కడ మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన బాల్స్ని దీంట్లో మళ్ళీ హీట్ చేసుకుని ఈ మెత్తగా ఏదైతే దీంట్లో మాయిశ్చర్ కొంత కంటెంట్ ఉంటుంది, అంటే అక్కడి నుంచి బయటికి రాగానే దీంట్లో మాయిశ్చర్ ఒక 6 నుంచి 8% మాయిశ్చర్ ఉంటుంది.
ఓకే, అవును ఉంది. ఓకే,
ఆ మాయిశ్చర్ ఎందుకంటే అక్కడ కొంత వాటర్ కలుపుతాం మనం. ఆ వాటర్ కలిపిన దాంట్లో ఉన్న మాయిశ్చర్ కూడా మనకు పోవాలంటే అక్కడి నుంచి వచ్చింది మళ్ళీ హీటింగ్ టన్నెల్స్ నుంచి బయటకు వచ్చి ఫైనల్గా మీకు ఈ ప్రోడక్ట్ ఇక్కడ వస్తుంది. So this is the final product.
oh Okay. అరే ఇవి వేడిగా ఉన్నాయి సార్, ఇది క్రంచీగా ఉంటాయా?
Yeah, కొంచెం ఉంటుంది. అక్కడి నుంచి వచ్చిన దానికి ఇక్కడి నుంచి వచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇదే మెయిన్ మీ మనం చిక్కీలో, ఆ చిక్కీలో మనం తినే ఆ main.
ఇదే మన మ్యాజిక్ formulation అంటే ఇదే.
Yes exactly. Okay
ఇవన్నీ మనం ప్యాక్ చేసుకుని then అక్కడికి పంపిస్తాం మనం.
ఓకే.
యా
సో మళ్ళీ మనం క్యూఏకే వచ్చేసాం.
యా
ఓకే, సో ఇప్పుడు ఏంటి ఫైనల్, ఇంకా బయటికి వెళ్ళే ముందు ఇక్కడ ఇంకో క్యూఏ చేస్తారు.
అవునండి. అంటే బేసిక్గా మీకు ఒక 2-3 రోజులు మన గొడవలో ఉంటుంది కదా తీసుకుంటాం,
సో ఏమేం చేస్తారు ఇక్కడ? అచ్చా, ఇవన్నీ లోపల చేసిన టెస్ట్లని నువ్వు మళ్ళీ 2-3 రోజులు దగ్గర స్టోర్ అయిన తర్వాత నువ్వు మళ్ళీ చేస్తావు.
మళ్ళీ అయినా మళ్ళీ రిపీట్ చేస్తాం. అంటే ప్రతి బ్యాచ్ ఏదైతే పెద్ద బ్యాచ్లు బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మేము మళ్ళీ టెస్ట్ చేసుకుంటాం. అంటే ఇప్పుడు మీరు ఫిబ్రవరిలో చేసిన ప్రోడక్ట్ జూన్ దాకా మీకు ఎక్స్పైరేషన్ ఉందనుకోండి. ఇది వేళ 4వ తారీఖు 3/24, అంటే దీంట్లో ఒక 10 శాంపుల్స్ మేము తీసుకుని ఆ బయట మాకు ఈ ర్యాక్స్ ఉంటాయి. ఈ ర్యాక్స్లో కంటిన్యూస్గా మనం ఒక 4 నెలల నుంచి 5 months based on the expiration date. ఆ ఎక్స్పైరేషన్ డేట్ అయ్యేంత వరకు మీరు కస్టమర్ దగ్గరికి వెళ్ళిన ప్రతి ప్రోడక్ట్ శాంపుల్ మా దగ్గర ఉంటుంది.
Okay, batch number
so batch number ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చింది అంటే then it is easy for us to do the traceability matrix. అంటే ఎప్పుడు చేసాము, దానికి వాడిన రా మెటీరియల్ ఏంటి, రా మెటీరియల్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అంటే మొత్తం ఫుల్ ట్రేసింగ్ చేసుకోవడానికి మనకు ఒక అవకాశం ఉంది. అందుకని మేము టెస్టులు చేసుకుంటాం. అన్ని టెస్టులు అయిన తర్వాత కూడా కస్టమర్ దగ్గరికి ఆ ప్రాబ్లం రావచ్చు. అది ఎందుకు రావచ్చు? కస్టమర్ దగ్గర ప్రాబ్లం అనేది కిరాణా కొట్లో ఒకవేళ దగ్గర చీమలు పట్టి లోపల ఏమైనా వెళ్ళొచ్చు, అది ప్రాబ్లం రావచ్చు. లేకపోతే ఈ పాన్ షాప్స్లో ఒక్కొక్కసారి స్టోరేజ్ కండిషన్ సరిగ్గా లేక హై టెంపరేచర్లో అటు పెట్టి అక్కడ ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే మా ప్రాబ్లమా లేకపోతే అక్కడ స్టోరేజ్ ప్రాబ్లమ్స్ అని మేము తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మా దగ్గర శాంపిల్స్, కంట్రోల్ శాంపిల్స్.
samples ఉండాలి. ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో టేస్ట్ నాకు తెలియాలి కదా.
యా, తినండి.
నేను ఒకటే తిన్నా, ఏది ఆ గోల్ గోల్, మిగతా ఇంకేం తినలే.
ఇంకా మిగతా కోకోనట్ ఉంది, కోకోనట్ millets ఉంది, తినండి ఒకసారి, మీ టేస్ట్ భయపడుతుంది.
తిందాం తిందాం, తినేసి చెప్తా ఎలా ఉంటుందో. చలో వెళ్ళి తినేద్దాం, కుమ్మేద్దాం, చలో వచ్చేయండి.
యా,
సో మొత్తానికి అయితే మళ్ళా సార్ క్యాబిన్లోకి అయితే వచ్చినాము. సో ఈ 5 రూపాయల ముచ్చట ఏందో సార్తో మాట్లాడదాం, తినుకుంటా మాట్లాడదాం, తినుకుంటా మాట్లాడతాను చెప్పినా కదా సార్. మీరు కూడా తింటారా?
ఖచ్చితంగా తింటాను మీతో.
తిందాం రండి. సో ఇప్పుడు ఈ 5 రూపాయల ముచ్చట ఏంది
5 రూపాయల్లోనే కదండి మొత్తం ఇండియా అంతా ఉన్నది 5 రూపాయల మార్కెట్. ఇండియాలో 93 నుంచి 95% of the Indian market is 5 rupees. అందుకని మీరు దందా చేయాలంటే, బిజినెస్ చేయాలంటే ఫస్ట్ అక్కడి నుంచి వెళ్ళాలి. బాటమ్స్ అప్ అనేది ఇంపార్టెంట్. ఎక్కడో మనం 30 రూపాయలు 40 రూపాయలు పెడితే ఎవడు తినడం, మనం ఏదో మార్కెటింగ్ చేస్తాం. మార్కెటింగ్ చేస్తే 10 రోజులు 20 రోజులు జనాలు అబ్బో బాగుంది బాగుంది అనుకుని తింటారు. తిన్న తర్వాత అందరూ కామ్ అయిపోతారండి. ఎప్పుడైతే మనం బిజినెస్ సస్టైన్ అవ్వాలంటే 5 రూపీస్ 10 రూపీస్ మార్కెట్లోనే మనం కానీ సస్టైన్ అవ్వగలిగితే ప్రపంచంలో ఏ బిజినెస్లోనే సస్టైన్ అవ్వచ్చు. So that is our original thing. అందుకని 5 రూపీస్లో ఇంట్రడ్యూస్ చేసుకుని,
మరి నీకు మార్జిన్ ఉంటుందా? ఎందుకంటే ఇప్పుడు నేను ఒక కిలో మిల్లెట్లు తీసుకోవాలంటే నాకు దుకాణానికి పోతే, ఒక సూపర్ మార్కెట్ పోతే 80 నుంచి 100 రూపాయలు ఉంటుంది
అవును,
ఒక కిలో.
యా,
ఇది 15 గ్రాములు, ఇందులో 100 రకాల అన్నీ ఇంక్లూడ్ అయి ఉన్నాయి.
అవును, ఖచ్చితంగా. సో దీనిది ఏంటి అంటే అండి, బేసిక్గా అడ్వాంటేజ్ వచ్చి ట్రూగుడ్తో వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి మనం ఒక 20-25 లక్షల చిక్కీలు అమ్ముతున్నాం.
ఓకే,
ఆ చిక్కీలు అమ్మడం ద్వారా ఏమవుతుందంటే ఎకానమీ ఆఫ్ స్కేల్లో మనకి బార్గెన్ పవర్ పెరుగుతుంది. మీరు 80 రూపాయలు మీరు కొంటుంటే కనుక అదే జోవర్ని అదే క్వాలిటీని నేను 25 నుంచి 30 రూపాయలు కొంటాను, 32, 33లో
ఎందుకంటే రెగ్యులర్గా ఇక దందా అదే కాబట్టి జర హోల్సేల్లో ఎక్కువ మాల్ లేవాడతాడు అంతే, ఇంకంతకుమించి ఇంకేలేదు.
ఎక్కువ మళ్ళీ పడుతుంది.
ఇంకేమున్నాయి మీ దగ్గర? ఇదైతే తినేసాను, ఇదైతే అరుకులు ఉంది.
సో దీంతో పాటు మీకు ఇది కోకోనట్ millets అని చెప్పి ఇది కూడా మళ్ళీ ఫస్ట్ టైమే కోకోనట్తో మనం millets ఇంట్రడ్యూస్ చేసి,
అంటే కొబ్బరి పాలు పోస్తారా, కొబ్బరి నూనె పోస్తారా?
అబ్బాయి కొబ్బరి నూనె కొబ్బరి పాలు కాదండి, ఇది
అంటే కొబ్బరి లౌజ్ని కూడా మీరు అచ్చా, కొబ్బరి లౌజేనా?
కొబ్బరి లౌజే అది. బేసిక్గా కొబ్బరి లౌజ్ అది. కొబ్బరి లౌజ్లో millets వేసి కొంత ఎలాచి గీ కాంబినేషన్తో చేసాం.
ఓకే.
అది కూడా 10 రూపాయల ఐటమే.
ఓహో,
దీంతో ఏంటంటే అబండెంట్ ఐరన్ ఉంటుంది, ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా ఉపయోగం ఇది. అలాగే millet చిక్కీస్ మన దగ్గర చాలా కేస్ స్టడీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది millet chikki కంటిన్యూస్గా కన్జంప్షన్ చేయడం ద్వారా పిల్లల్లో ఎదుగుదల కనిపించడం అనేది మాకు చాలా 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 ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఓ
చాలామంది మదర్స్ మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మా చిల్డ్రన్లో మేము we have seen evident growth.
ఓ Super.
అది మనం ఎఫికసీ స్టడీ కూడా మనం మొదలుపెట్టాం, కండక్ట్ చేస్తున్న స్టడీస్. అంటే ఈ chikki రోజు తినడం ద్వారా పిల్లల్లో ఉండే గ్రోత్ ఏంటి అనేది సైంటిఫిక్గా ఆల్రెడీ మన చాలా ఏరియాల్లో కంట్రోల్ శాంపిల్స్ తీసుకుని పిల్లల్లో ఇది తిన్నక ముందు, తిన్న తర్వాత ఎదుగుదల ఏముంది, ఏ పారామీటర్స్ ఉన్నాయి, బయోమార్కర్స్ ఎలా ఇంప్రూవ్మెంట్ అయినాయి, వైటమిన్ ఏంటి, మైక్రోన్యూట్రియంట్స్ అన్న పెరిగినాయా, ఈ వైటల్ పారామీటర్స్ అన్ని మనం we are checking it already. So we are going to that extent.
ఇది కూడా మస్తుంది కొబ్బరి లౌజ్,
మళ్ళీ అదే వెనక్కి వెళ్తారు, ఒకసారి సర్వమని వెనక్కి వెళ్తారు. మనకి ఒక 20 years back వెళ్తే ఎలా ఉంటుందో టేస్ట్, అదే టేస్ట్. అంటే ట్రూ గుడ్లో ఉండే అడ్వాంటేజ్ అది. అంటే taste, affordability, nutrition, that is what is True Good.
కిరాకుంది మొత్తానికైతే. సో చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంటే then keep watching ABN. This is Shakubai signing off.